ఐసీసీ వార్షిక అవార్డుల్లో భారత క్రికెటర్ల హవా కొనసాగుతోంది. అటు మహిళల క్రికెట్, ఇటు పురుషుల క్రికెట్లో గత ఏడాది సత్తా చాటిన మన ప్లేయర్స్ పలు పురస్కారాలు దక్కించుకున్నారు. తాజాగా Team India star pacer Jasprit Bumrah ICC Test Cricketer of the Year గా ఎంపికయ్యాడు. ఇంగ్లాండ్ మాజీ captain Joe Root, Sri Lanka player Kamindu Mendis, England batter Harry బ్రూక్లను వెనక్కి నెట్టి బుమ్రా ఈ అవార్డును అందుకున్నాడు. ఈ క్రమంలో Test Cricketer of the Year award అందుకున్న ఆరో భారత క్రికెటర్గా బుమ్రా నిలిచాడు. గతేడాది టెస్టుల్లో బుమ్రా అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. 13 టెస్టుల్లో 71 వికెట్లు పడగొట్టాడు. గతేడాది అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా రికార్డు సృష్టించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనే బుమ్రా 32 వికెట్లు పడగొట్టాడు. గతేడాది టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో బుమ్రా దరిదాపుల్లో కూడా ఎవ్వరూ లేరు. బుమ్రా తర్వాత ఇంగ్లాండ్ పేసర్ గస్ అట్కిన్సన్ 11 మ్యాచ్ల్లో 52 వికెట్లు తీశాడు. బుమ్రా టెస్టుల్లో తన అసమాన ప్రదర్శనతో నెంబర్ 1 ర్యాంక్ బౌలర్గాను నిలిచాడు. భారత్ తరపున అత్యధిక రేటింగ్ పాయింట్లు పొందిన బౌలర్గా బుమ్రా రికార్డు నెలకొల్పాడు. బుమ్రా గతేడాది సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాలపై అనేక సంచలన స్పెల్స్ తో అద్దరగొట్టాడు. ఇటీవల ముగిసిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో బుమ్రా దెబ్బకు కంగారు బ్యాటర్లు క్రీజులో నిలవలేకపోయారు. ఈ సిరీస్లో బుమ్రా లీడింగ్ వికెట్ టేకర్ గా నిలిచి Player of the Series award సొంతం చేసుకున్నాడు. సిడ్నీ టెస్ట్ రెండో రోజు వెన్నునొప్పితో దూరమవడంతో భారత్కు ఆ మ్యాచ్లో ఓటమి ఎదురైంది. ఇదిలా ఉంటే 2018లో కోహ్లీ తర్వాత ICC Test Cricketer of the Year award గెలుచుకున్న మొదటి భారత క్రికెటర్ బుమ్రానే. కాగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ ఓడినా అతనికే Player of the Series award దక్కింది. ఇక ఈ సిరీస్ లో పలు అరుదైన రికార్డులు కూడా సొంతం చేసుకున్నాడు. టెస్టుల్లో 200 వికెట్ల మైలురాయిని కూడా బుమ్రా అధిగమించాడు. 20 కంటే తక్కువ బౌలింగ్ యావరేజ్ తో 200 టెస్టు వికెట్ల మైలురాయిని సాధించిన తొలి బౌలర్గా చరిత్ర సృష్టించాడు. మొత్తం మీద గత ఏడాది బుమ్రా అద్రిపోయే ప్రదర్శనకు ఐసీసీ అవార్డు దక్కడంతో ఫ్యాన్స్ ఖుషీగా ఉన్నారు. ప్రస్తుతం వెన్నునొప్పితో బాధపడుతున్న బుమ్రా త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు.